అందరికీ నమస్కారం. నిన్న మధ్యాహ్నం రాయలసీమ నీటి హక్కుల సంఘానికి సంబంధించినటువంటి నాయకులు బొజ్జ దశరథరామిరెడ్డి గారుని అరెస్ట్ చేయడం జరిగింది. మరి వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్కి ఇచ్చినారనే వార్తలు కూడా మనందరం కూడా చూసాం. అయితే ఒక రైతు ఉద్యమాన్ని ఈరోజు రాజకీయం చేయాలన్న ఒక ఆలోచనతోటి ప్రతిపక్ష నాయకులందరూ కూడా నిన్న ప్రెస్ మీట్లు పెట్టి మరి ఇదేదో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కక్షగట్టి ఉద్యమ నాయకుల మీద కేసులు పెట్టి వారిని జైలుకి పంపించారు అన్నట్టుగా వారు నిన్న ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం అనేది చాలా శోచనీయం, చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది రైతుల ఉద్యమం. ఈ రైతుల ఉద్యమంలో పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొంటున్నారు. 2016 నిన్న జరిగిన అరెస్టు 2016కి సంబంధించిన కేసు. 2016 ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం రైతులందరూ కూడా సిద్ధేశ్వరం అలుగు కోసం అక్కడికి వెళ్ళేసి ప్రజా శంకుస్థాపనకి అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసుల విషయంలో దాదాపు 7 సంవత్సరాల తర్వాత కోర్టు ఇచ్చిన అరెస్ట్ వారెంట్ ఆధారంగా, ఎందుకంటే ఇన్ని రోజులు కోర్టుకు హాజరు కాలేదనే ఉద్దేశంతో కోర్టు ఇచ్చిన అరెస్ట్ వారెంట్కి ఆధారంగా, అలాగే ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం అరెస్ట్ వారెంట్లు ఉన్న దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ గైడ్ లైన్స్ ప్రకారం నిన్న పోలీసులు వారు బొజ్జ దశరథరామిరెడ్డి గారిని అరెస్ట్ చేసినారనేది తెలుస్తుంది. ఒకటి, ఈ యొక్క అరెస్ట్కి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదనేది చాలా సుస్పష్టంగా తెలియజేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కేసు మా ప్రభుత్వంలో పెట్టింది కాదు. ఈ యొక్క కేసు 2016 తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టినటువంటి కేసు. 2016లో కూడా ఆ రోజు రైతులందరూ కలిసి అక్కడికి వెళ్ళేసి ఆ ప్రజా శంకుస్థాపనలో పాల్గొంటే అక్కడ పోలీసులకి అడ్డుపడినారని చెప్పేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేసినారు. మరి నేను నిన్న బొజ్జ దశరథరామిరెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు చెప్పిన విషయం ఏంటంటే, అసలు ఒక కేసు మా మీద ఆ రోజు పోలీసులు తీసుకెళ్లమాట వాస్తవం. మీ మీద ఏం కేసులు పెట్టంలేండి, ఇవన్నీ తీసేస్తామని చెప్పేసి మమ్మల్ని పంపించడం జరిగింది. నా మీద కేసు ఉన్నట్టు కూడా నాకు తెలీదు అని చెప్పేసి ఆయన నాతో చెప్పడం నిన్న నేను మాట్లాడినప్పుడు తెలియజేశారు. మళ్ళీ మధ్యలో కోర్టులో బొజ్జ దశరథరామిరెడ్డి గారి పేర్లు పిలుస్తున్నారని చెప్పేసి రైతు సంఘం నాయకులు తెలియజేస్తే వారి దృష్టికి వచ్చిందనే విషయాన్ని కూడా ఆయన తెలియజేశారు. సో ఇది రాజకీయాలకు అతీతంగా ఒక ఉద్యమం జరిగింది. ఆ రోజు ఉద్యమంలో అన్ని పార్టీ నాయకులు, అన్ని పార్టీ రైతులు పాల్గొన్నారు. రైతులకి పార్టీలను అంటగట్టడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. అధ్యక్షులుగా ఉన్నారు, పోచా బ్రహ్మానందరెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నారు. మరి దాంట్లో కూడా అక్కడ దాని నుంచి కూడా రైతులు ఆ రోజు పాల్గొనడం జరిగింది. వైఎస్ఆర్సిపి పార్టీ అభిమానులైనటువంటి రైతులందరూ కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు పాల్గొన్నారు, మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. సో ఆ రోజు జరిగిన కేసుకి, ఈరోజు కోర్టు ద్వారా జరిగిన అరెస్ట్కి, కోర్టు చెప్పినందుకు జరిగిన అరెస్ట్కి, ఎలక్షన్ కమిషన్ ఒక ఆదేశాల అనుసారం జరిగిన అరెస్ట్కి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఏం సంబంధం ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాదు. అందుకనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కేవలం బురద జల్లే కార్యక్రమమే తప్పితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేని అంశాన్ని తీసుకొచ్చేసి పార్టీకి ముడిపెట్టడం ఇది భావ్యం కాదు. రైతు ఉద్యమం ఏదున్నా సరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి మద్దతు ఇస్తున్నారనే విషయం కూడా గతంలోనే మేము తెలియజేశాం. 2022లో అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సిద్ధేశ్వరం దగ్గర మరో ప్రోగ్రాం చేసినారు. అందులో కూడా భారీగా రైతన్నలందరూ కూడా అక్కడ గుమిగూడినారు. అక్కడికి చాలా మంది చేరినారు. ఆ రోజు ఆంక్షలు ఉన్నా సరే ఒక్కరి మీద కూడా కేసు పెట్టలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఒక్క రైతు మీద కూడా మా ప్రభుత్వంలో ఒక్క కేసు కూడా పెట్టలేదు. ఆ రోజు రాయలసీమ నీటి హక్కులకు సంబంధించిన నాయకులు పాల్గొన్నారు, వివిధ రైతు నాయకులు పాల్గొన్నారు, వివిధ రైతు సంఘాలు పాల్గొన్నాయి. అందరు రైతుల మీద కూడా ఒక్క కేసు అంటే ఒక్క కేసు కూడా నమోదు కాలేదు 2022లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. మరి పెట్టిందేమో కేసు తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన కేసులో ఈ రోజు కోర్టు ఆదేశాల ప్రకారం అరెస్ట్ వారెంట్ ద్వారా కోర్టు చెప్పిన దాని ప్రకారం అరెస్ట్ జరిగితే మా ప్రభుత్వానికి దీన్ని అంటించాలనే ఒక దురుద్దేశాన్ని రైతన్నలందరూ కూడా గ్రహించాలి, ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నా, ఈ యొక్క ఉద్యమానికి ప్రతి ఒక్క రైతు పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. దాంట్లో మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. మరి రాజకీయాలకి రైతు ఉద్యమాలకి సంబంధం లేదు. దయచేసి రైతు ఉద్యమాన్ని నీరుగార్చే కార్యక్రమాన్ని ఏ రాజకీయ పార్టీ కూడా చేయకూడదు. రైతులు చేసినటువంటి ఉద్యమంలోకి చొచ్చుకొని వెళ్ళి దాంట్లో నుంచి లబ్ధి పొందాలని చేస్తున్నటువంటి ప్రతిపక్ష ప్రయత్నాల్ని కూడా రైతన్నలు గుర్తించాలి. వారికి కూడా మీ యొక్క పార్టీ సింపథైజర్స్ ద్వారా అన్నా సరే వారికి బుద్ధి వచ్చేలాగా తెలియజేయమని చెప్పేసి నేను కోరుతున్నా. ఇది ఒక రైతు ఉద్యమం. రైతులు ఈ రోజు కాదు, ఎప్పుడైనా సరే, నిన్న మొన్న కూడా వర్షాలు లేకపోయి నీళ్లు రానటువంటి పరిస్థితుల్లో కూడా నీళ్ల కోసం మా దగ్గరికి రైతన్నలు వచ్చినప్పుడు వాళ్ళని తెలుగుదేశం పార్టీ అనో లేకపోతే ఇంకొక పార్టీ అనో ఎక్కడ కూడా వేరు చేసి చూడలే. రైతులు రైతులే, ప్రతి రైతు బాగుండాలని చెప్పేసి కోరుకునే ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి రైతు ఉద్యమాలకు కానివ్వండి, రైతుల కోరికలకు కానివ్వండి, ఎప్పుడు కూడా మేము మద్దతు తెలియజేస్తుంటామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి చాలా సుస్పష్టంగా ఇది పార్టీలకి అంటించే కార్యక్రమం చేస్తున్న వాళ్ళందరూ కూడా గమనించాలి, తెలుసుకోవాలి. తెలిసినా సరే తెలియనట్టుగా నటించడం అనేది రైతన్నలు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇలా మోసం చేసే కార్యక్రమాలు చేస్తే రైతన్నలు కూడా మిమ్మల్ని హర్షించరు. కాబట్టి అది గ్రహించుకోవాలని చెప్పేసి కూడా నేను ప్రతిపక్ష నాయకులకు తెలియజేస్తున్నాను. కేసులో 2016లో పెట్టిన కేసులో బొజ్జ దశరథరామిరెడ్డి గారితో పాటు ఇంకా కొంతమంది రైతుల మీద కూడా కేసులు ఉన్నాయి. వారు నంద్యాల ప్రాంతానికి చెందిన రైతన్నలు ఉన్నారు, మా పార్టీకి చెందిన రైతులు ఉన్నారు, అలాగే కడపకి చెందిన వాళ్ళు ఉన్నారు, తర్వాత శ్రీశైలం నియోజకవర్గానికి చెందిన రైతు, మొత్తం 5 మంది మీద ఉన్నట్టుంది కేసు. మరి వీరందరినీ కూడా రీకాల్ చేయమని, అంటే ఈ యొక్క వారెంట్ని రీకాల్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా పోలీసులు వారు వారందరినీ కూడా దాదాపు 2 వారాల నుంచి కోరుతున్నారని చెప్పేసి నేను ఎస్పీ గారిని మేము మాట్లాడినప్పుడు ఎస్పీ గారు తెలియజేసిన అంశం. దాదాపు 2 వారాల నుంచి మేము వారిని రీకాల్కి పెట్టుకుంటే అరెస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది అని చెప్పేసి కూడా వారు తెలియజేశారు. అలాగే కోర్టులో కూడా బెయిల్ కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి జడ్జి గారు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయినా సరే నిరాకరించినట్టుగా తెలుస్తున్నాయి వార్తలు. మరి ఇవన్నీ కూడా గమనించాలి అని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నిజంగానే దురుద్దేశం ఎక్కడైనా ఉందా లేదా అనేది కూడా రైతన్నలు గ్రహించాలి. మరొకసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఏదైతే రైతన్నలలో ఈరోజు మంచి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్న వాళ్ళని రైతన్నలు కూడా గుర్తించాలి, గ్రహించాలి. భవిష్యత్తులో ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇంకెన్నో రాజకీయ ఎత్తుగడ్డలు వేస్తూ ఉంటారు.
బురద జల్లే కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి జాగ్రత్తగా అన్ని నిశితంగా పరిశీలించమని చెప్పేసి నేను రైతన్నలకు కూడా విజ్ఞప్తి చేస్తాను.
ఒకరినేనా?
ఇప్పుడైతే బొజ్జ దశరథరామిరెడ్డి గారిని అరెస్ట్ చేసినారు.
నంద్యాల వాళ్ళు రైతులు ఉన్నారని చెప్పి చెప్తున్నారా?
నాకు కరెక్ట్గా వాళ్ళు అరెస్ట్ చేసి జరిగిందా లేదా అనేది నాకు ఇన్ఫర్మేషన్.